Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటి కాస్ట్ వచ్చేసి మొన్నటి వరకు కూడా మనం 2500కి సేల్ చేసాము, కానీ ఆఫర్ ప్రైస్లో 2000కే ఇస్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా మనకి 1K subscribers వచ్చారు కదా, అందుకని ఆఫర్ ఇస్తున్నామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు ఒక్కొక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇంకా లుకింగ్ లైక్ ఏ వావ్ అన్నట్లే ఉన్నాయండి ఈ శారీసు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పళ్ళు అండ్ బ్లౌజు చూపిస్తాను. వీటికి maggam work కూడా చేసి ఇవ్వాలి అంటే ఇస్తాం ఫ్రెండ్స్, కాకపోతే ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది. అండ్ స్టిచ్చింగ్ కూడా మెజర్మెంట్స్ పెడితే స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తాము. మగ్గం వర్క్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బోర్డర్ అండి, బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకో శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్రైడల్ శారీ అండి. బ్రైడల్ శారీ కంటే కూడా సూపర్గా ఉంటుంది. ఇవే శారీస్ 10,000 20,000 కూడా సేల్ చేస్తున్నారు, అంత బాగున్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా పళ్ళు పాటు వస్తుందండి. మీకు లైట్ కలర్ పడుతుంది ఎందుకో కానీ వీడియోలో, కానీ కలర్ అయితే చాలా బాగుందండి. నేను థంబ్నైల్ పెట్టాను కదా, సేమ్ అదే కలర్ ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ పీస్ అండి, ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇదైతే పళ్ళు పాట అండి. ఇదైతే ఓవరాల్ శారీ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you for watching.